అంటే ఇప్పుడు మరొక అంశం కూడా చర్చనీయాంశమైంది. ఎందుకంటే ఇక్కడ మనం తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ లేదా ఛత్తీస్గఢ్కు సంబంధించి కొన్ని రాష్ట్రాలకు సంబంధించి ఎపిసోడ్లు చూస్తున్నాం. ఆ పోలీసులకు కాస్త సమయం కావాలి, భద్రతా బలగాలకు మేము లొంగిపోవడానికి సిద్ధంగా ఉన్నాం. అనేక రాష్ట్రాలకు సంబంధించిన లేఖలు కానీ గతంలో రాసిన లేఖలు కూడా మనం చూస్తాం. కానీ ఎక్కడ కానీ పోలీసు కానీ లేదా పార్టీలు కానీ ప్రభుత్వం కానీ సమయం ఇవ్వలే. మరి వీళ్ళకి ఫిబ్రవరి పదిహేను వరకు సమయం ఇచ్చే ఆలోచనలో ఉంటుందా, లేకపోతే ఈ మధ్యలోనే ఎన్కౌంటర్ కావచ్చు?
అంటే సమయము ఇవ్వాలనేది ఏదైతుందో, వాళ్ళు కోరింది ఏదైతుందో అది న్యాయబద్ధమైంది. అది మావోయిస్టు పార్టీ విధానాలు చర్చ మనకేమైనప్పటికీ శాంతి చర్చల కమిటీ మొట్టమొదటి నుంచి కూడా శాంతి కోసము కేంద్ర ప్రభుత్వానికి అనేక దఫాలుగా విజ్ఞప్తులు చేయడం జరిగింది. మావోయిస్టు పార్టీ సాయుధ పోరాట విరమణకు తగిన అవకాశం ఇవ్వాలి అనేది, తర్వాత చర్చించాలనేది. అసలు అసలు ముఖ్యమైన పాయింట్ ఏంటంటే చర్చలు జరపండి. మీరు చర్చలు జరిపితే మా అంచనా ప్రకారంగా దాదాపు నైంటీ పర్సెంట్ కూడా మావోయిస్టు పార్టీ టోటల్గా కూడా, ఓన్లీ తెలంగాణ కాదు, ఓన్లీ ఛత్తీస్గఢ్ కాదు, టోటల్గా ఏ రాష్ట్రాల్లో అయితే ఉందో పార్టీ వాళ్ళు సాయుధ పోరాట విరమణ చేసే అవకాశాలు తొంభై శాతం ఉన్నాయి. మీరు చంపకండి, ఎన్కౌంటర్ చేయకండి అనేది అనేక దఫాలుగా విజ్ఞప్తులు చేసినాం మేము. వాస్తవంగా కనుక అది జరిగితే తప్పనిసరిగా, ఎందుకంటే ఆనాడు సెక్రటరీ, ఆ పార్టీ సెక్రటరీ నంబల కేశవరావు ఉన్నాడు, ఉండగానే అవన్నీ గమనించిండు, ఇచ్చి సెక్రటరీ ఇచ్చిండు. లేకపోతే తను వ్యతిరేకిస్తాడు. తను అంటే ఇప్పుడు సాయుధ పోరాట విరమణను కనుక వ్యతిరేకించేటుంటే స్పష్టంగా ప్రకటించాడు అది కాదని. సాయుధ పోరాటం మేము విరమణ చేయము, మేము మేము యుద్ధమే చేస్తాము, మీరు శాంతి చర్చలు జరపండి లేకపోతే లేదని మాట్లాడేటోడు. కాబట్టి కాల్పుల విరమణ ప్రకటించి తర్వాత ఆయుధ విసర్జన అంటే దాని అర్థం ఏంటిది? నంబల కేశవరావు సాయుధ పోరాట విరమణకు చాలా సిద్ధంగా ఉన్న విషయం ఉంది. తను అక్కడ కేడర్ తోటి కూడా చాలా స్పష్టంగా మాట్లాడిండు, ఒక్క రూపేష్ తోటి మాత్రమే కాదు. అంటే రూపేష్ని ఇవాళ బదనాం చేయడం సరైనది కాదు. అది రూపేష్ ఇవాళ దాంట్లో పోయిండు కాబట్టి రూపేష్ తప్పు చెప్తుండని బదనాం చేయడం తప్పు. అనేకమైన సాక్ష్యాలు అక్కడ ఉన్నాయి. కాబట్టి సాక్ష్యాలు ఉండంగా, విషయాలు ఉండగా, దాని ఉత్తరాలు కూడా ఆయన రాయంగా వాటి అది కాదు అని చెప్పి మాట్లాడడం సరైనది కాదు అది. కాబట్టి ఇప్పుడు వాళ్ళు టోటల్ పార్టీ ఒకే అవగాహన కాబట్టి ఆ అవగాహన అనుసరించి వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా నా విజ్ఞప్తి, నేను శాంతి చర్చల కమిటీ వ్యవస్థాపక నాయకునిగా మొదటి నుంచి చెప్పే విషయం ఏంటంటే, మీరు కేంద్ర ప్రభుత్వం ఎన్కౌంటర్లు చంపడం ద్వారా మీరు మొత్తంగా భారతదేశ ప్రజల యొక్క ఏదైతే కోపాగ్ని, అసంతృప్తి తీవ్రమైన అది మీకు మీకు వ్యతిరేకంగా మారుతుంది. నిన్న హిడ్మా చంపిండ్రు, హిడ్మాను చంపడం కూడా ఏంటంటే వ్యతిరేకతగా మారుతుంది. మీకు విజయం అని మీరు అనుకుంటున్నది అది వ్యతిరేకతగా మారుతుంది. ఇప్పటికైనా మీరు ఎన్కౌంటర్లు ఆపండి, మీకు టైం ఏమున్నదల్లా వస్తారు కదా, మీరు ఒక్కసారి శాంతి చర్చను ప్రారంభించండి. నేను చెప్తున్నా తప్పనిసరిగా, నేను హామీ ఇస్తున్నా. నేను దాదాపు అనేక రాష్ట్ర కమిటీ లోపల కూడా మావోయిస్టు పార్టీ వాళ్ళు తప్పనిసరిగా వాళ్ళు సాయుధ పోరాట విరమణ చేసే అవకాశం అంతటా ఉంది. మీరు పిలవండి, పిలిచి మాట్లాడితే వీళ్ళు చెప్తున్నారు కదా, ఆశను చెప్తుండ్రు, సోను చెప్తుండ్రు, తర్వాత అనేక మంది రాష్ట్ర కమిటీ మెంబర్లు వచ్చారు. తర్వాత ఇప్పుడు ఇతర సీసీ మెంబర్లు కూడా వాళ్ళు లొంగిపోయారు కదా, పరిస్థితి లేదనే వాళ్ళు కూడా చెప్తున్నారు కదా. చంద్రన్న చెప్పింది అదే కదా, రాష్ట్ర కమిటీ మెంబర్లు చెప్పింది అదే కదా, పరిస్థితి లేదు పరిస్థితి లేదు అనేది. కాబట్టి ఇక్కడ మీరు దయచేసి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మీరు పిలవండి, పిలవడం ద్వారా సమస్య పరిష్కారం అవుతుంది.
అంటే ఇప్పుడు ఆశన కానీ సోనుకు సంబంధించి మనం చాలా వరకు కూడా చూసాం, చాలా మంది సైన్యంతో పూర్తిగా కూడా వాళ్ళు లొంగుబాటు జరిగింది. అంటే మూడు రాష్ట్రాల సరిహద్దుకు సంబంధించి వీళ్ళు కూడా ఆయుధ విసర్జనతో పాటు ఆ ప్రజాక్షేత్రంలోకి జనజీవన స్రవంతిలోకి ఎంతమంది ఉండొచ్చు ఈ సైన్యానికి సంబంధించి? అంటే మీరు చెప్పిన వాళ్ళు చెప్పిన లేఖ ప్రకారం దాదాపుగా ఫిబ్రవరి పదిహేను, దాంతో పాటుగా ఆడియో రిలీజ్ చేసిన అంశాన్ని కూడా మనం చూస్తాం. అంటే ఈ మూడు రాష్ట్రాల సరిహద్దుకు సంబంధించిన సైన్యం రావాలంటే ఇంత సమయం పడుతుంది, కమ్యూనికేషన్ అన్నది. అంటే ఎంత సైన్యం ఉండొచ్చు?
ఇప్పుడు ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ సంబంధించింది ఏంటంటే వాళ్ళ బలగాలు బహుశా అంటే ఫుల్ టైమర్స్, నేను చెప్పేది ఫుల్ టైమర్స్ నూట యాభై కంటే మించకపోవచ్చు. అక్కడ అక్కడ ఒక ఫుల్ టైమర్స్ నా అంచనా ప్రకారంగా నూట యాభై కొంత అటు ఇటుగానే ఉంటుంది, అంత కరెక్ట్గా నాకేం తెలియదు, కానీ ఆ సంఖ్య గంతే ఉండవచ్చు అనేది నా అంచనా అది. కాబట్టి మిగిలిన రాష్ట్రాల్లో బట్ట ఎంత ఉంటుంది, ఒరిస్సాలో బట్ట కూడా గంతే ఉంటుంది, జార్ఖండ్ లోపల కొంత ఎక్కువగా తక్కువ ఉండొచ్చు, ఛత్తీస్గఢ్లో ఎక్కువ ఉండే, ఛత్తీస్గఢ్ లోపల కూడా చాలా మంది ఇప్పుడు సరెండర్ అయ్యారు కదా, అంటే మొత్తం ఉత్తర జోన్ మొత్తం సరెండర్ అయినారు, సౌత్ జోన్ లోపల కూడా సరెండర్ అవుతున్నారు. అంటే ఆల్రెడీ ఎర్రాలు కూడా సౌత్ జోన్ నుంచి వచ్చిండు, లేదా వికాసు లేదా చందు గంగక్క కూడా ఏంటంటే వాళ్ళు దండకారణ్య రాష్ట్ర కమిటీ మెంబర్లు ముగ్గురు కూడా వచ్చిండ్రు, సభ్యులు కూడా వస్తున్నారు కదా. ఛత్తీస్గఢ్ వాళ్ళు కూడా తెలంగాణ ముందర లొంగిపోయారు, అక్కడ లొంగిపోతుండ్రు, చాలా మంది లొంగిపోయినరు. దాదాపు సుమారుగా ఛత్తీస్గఢ్ నుంచి కూడా ఇప్పటి వరకు ఏంటంటే ఈ సంవత్సరం సంవత్సరం కాలంలో పట్ల కూడా వాళ్ళు దాదాపు ఐదు ఆరు వందల పైగా కూడా లొంగిపోయినారు మొత్తం సాయుధ పోరాట విరమణ కలుపుకుంటే. కాబట్టి ఇది ఏదైతుందో ఇప్పుడు వాళ్ళ సంఖ్య మనకు స్పష్టంగా తెలియదు. ఏదైనప్పటికీ పరిణామాలు ఏవైతున్నాయో మావోయిస్టు పార్టీ లోపల అవి తీవ్రంగా జరుగుతున్నాయి, జరుగుతాయి తప్పనిసరిగా. కాబట్టి అంటే కొద్దిమంది మిగిలితే మిగిలొచ్చు, కొద్దిమంది సాయుధ పోరాటం అనే వాళ్ళు కూడా ఉండరా అంటే ఉంటే ఉండొచ్చు, కానీ మేజర్గా దాదాపుగా నా అంచనా ప్రకారంగా తొంభై శాతం కూడా ఏంటంటే వాళ్ళు సాయుధ పోరాట విరమణ చేసే అవకాశం ఉంది. కాబట్టి మీరు అది చేయలేదనుకో, మీరు శాంతి చర్చలు చేయలేదనుకో, కనీసం పిలవలేదనుకో, తగిన మీరు సంయమనం పాటించలేదనుకో, పాటించకుండా మీరు ఎన్కౌంటర్ చేస్తుంటే వాళ్ళు తప్పనిసరి కాబట్టి వాళ్ళు యుద్ధం చేయాల్సి వస్తుంది. కాబట్టి ఇది ఇది గవర్నమెంట్కి చెడ్డ పేరే తప్ప మంచి పేరు కాదు అది. ఇప్పటికైనా ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం సంయమనం పాటించి వాళ్ళని పిలవాలి అనేది నేను విజ్ఞప్తి చేస్తున్నాను.